నమస్కారం మిత్రులందరికీ PuliKannu WidEye ఛానల్లోకి స్వాగతం, శుభ స్వాగతం. ధర్మరాజు పాటించిన రాజనీతి ఈరోజు ఉన్న రాజకీయాల్లో కూడా అవసరం అని చెప్పి చాలా స్పష్టంగా అనిపిస్తూ ఉన్నది. అదేంటో ఒకసారి చూద్దాం. ఈ వీడియో చివరిదాకా చూడండి. ముఖ్యమైనటువంటి విషయాలు చివరిలో ఉన్నటువంటి విశ్లేషణలోనే ఉంటాయి. మీ స్పందన నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. మహాభారత యుద్ధం మొదలైంది. మొట్టమొదటి రోజున రెండు వైపులా సైన్యం నిలబడి ఆయుధాలు ఎక్కుపెట్టి సిద్ధంగా ఉన్నారు. ఏ క్షణమైనా సరే మొదటి బాణం అట్నుంచో ఇట్నుంచో బయలుదేరవచ్చు. ఇలాంటి ఘట్టంలో ధర్మరాజు తన ఆయుధాలు రథంలో పక్కన పెట్టి రథం దిగి కౌరవ సైన్యం వైపు నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ప్రతి ఒక్కళ్ళు ఆశ్చర్యపోయారు. అటు పాండవ సైన్యం వైపు నుంచి ఇటు కౌరవ సైన్యం వైపు నుంచి ప్రతి ఒక్కళ్ళు ఆశ్చర్యపోయినారు. తమ్ముళ్ళు అయితే ఆయన నడుస్తుంటే ఆయన పక్క నుంచి పక్కకు వచ్చి ఏంటి ఏంటి ఇలా పోతున్నాడు, ఎవరి దిక్కు చెప్పలేదు, కౌరవ సైన్యం వైపు ఎందుకు వెళుతున్నాడు, ఆయుధాలు లేకుండా నిరాయుధంగా ఎందుకు వెళుతున్నాడు, ఇలా అనుకుంటున్నారు. అయితే కౌరవులు ఆయన చంపేస్తారని ఎవరు అనుకోలేదు. ఎందుకంటే వాళ్ళు కూడా యుద్ధ నియమాలు పాటిస్తారు కాబట్టి ఎవరు అలా అనుకోలేదు. కానీ ధర్మరాజు కౌరవ సైన్యం వైపు ఎందుకు పోతున్నారో చాలామందికి తెలియలేదు. వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. అయితే ధర్మరాజు అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తున్నారు. ప్రతి వాళ్ళు ఆశ్చర్యపోవటమే కాదు, కౌరవ సైన్యం వాళ్ళు వాళ్ళని గేలి చేస్తారు. దుర్యోధనుడు, శకుని, మిగతా వాళ్ళందరూ కూడా ధర్మరాజును గేలి చేస్తారు. అసలు యుద్ధం చేయకుండానే లొంగిపోవటానికి వస్తున్నాడు, శరణాగతి పొందటానికి వస్తున్నారని చెప్పి గేలి చేస్తారు. అయినా కానీ ధర్మరాజు లెక్క పెట్టలే. తమ్ముళ్లతోటి ఏమి సమాధానం చెప్పలేదు. ఆయన పక్కన వస్తున్నా కానీ పట్టించుకోలేదు. వాళ్ళు అక్కడ ఆగారు. ఇంకా ముందుకు వస్తాడు. ఇంకా ముందుకొచ్చి కౌరవ సైన్యం లోపలికి వచ్చి మొట్టమొదటి ఎదురుగా కనిపిస్తున్నటువంటి భీష్ముడి దగ్గరికి వస్తాడు. భీష్ముడి దగ్గరికి వచ్చి పితామహ ప్రణామం అంటాడు. ప్రణామం అని అంటే మిగతా అందరూ కూడా ఇంకా కోరు, శరణాగతి వేడు అని చెప్పి దుర్యోధనుడు, శకుని అంటారు. అంటుంటే ఆయన ఏం లెక్క చేయలేదు. భీష్ముడికి కోపం వస్తుంటుంది, అలాగే ద్రోణాచార్యుడికి కోపం వస్తుంటుంది. కౌరవుల ప్రవర్తన పట్ల వాళ్ళిద్దరికి కోపం వస్తుంటుంది. ధర్మరాజు ఎందుకు వస్తున్నాడో వాళ్ళ కొంతలో కొంత ఊహ ఉన్నది. కానీ కౌరవులలో దుర్యోధనుడికి కానీ శకునికి కానీ వాళ్ళకి ఏమాత్రం అర్థం కాలేదు. అర్థం కాక ధర్మరాజుని గేలి చేస్తుంటారనమాట. అయితే ధర్మరాజు పితామహ అని పిలిచి ఆయనకు నమస్కారం చేసి ఆయన ఏమంటాడంటే, పితామహ, మేము యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మేము యుద్ధం చేయడానికి నీ అనుమతి కావాలి. నీ అనుమతి లేకుండా మేము యుద్ధం చేయము. నీ అనుమతి కోరుతున్నామని చెప్పి నమస్కారం పెడతాడు. ధర్మరాజా, యుధిష్ఠిరా, నిన్ను నేను మెచ్చుకుంటున్నాను. నీవు ఈ రోజున ముందుగా నా దగ్గరకు వచ్చి అనుమతి కోరి ఉండకపోతే నువ్వు యుద్ధంలో ఓడిపోవాలని నేను శపించి ఉండేవాడిని.
ఈ ధర్మం నువ్వు తెలుసు, అందుకే నువ్వు ధర్మరాజు అయినావు. నీకు పెద్దల పట్ల గౌరవం, పెద్దల అనుమతి తీసుకోకుండా యుద్ధానికి దిగకూడదు, పెద్దల అనుమతి తీసుకునే యుద్ధానికి రావాలి అని ఈ నీతి నీకు తెలుసు కాబట్టి నువ్వు నా దగ్గరకు వచ్చావు. నేను కౌరవుల పక్షానే యుద్ధం చేస్తాను. నేను కౌరవుల పక్షాన యుద్ధం చేయటం కాకుండా ఇంకేదైనా కోరుకో అని చెప్తాడు. కోరుకో అని చెప్తే ఆయన, తాత నేను ఒక ధర్మం కోసం యుద్ధం చేస్తున్నాను, నాకు న్యాయం జరగాలని యుద్ధం చేస్తున్నాను, ఈ యుద్ధంలో నాకు జయం కలిగేటట్లుగా ఆశీర్వదించి అంటాడు. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి అంటాడు భీష్ముడు. అయితే నీవు యుద్ధం చేసినంతకాలం, నీవు కౌరవుల పక్షాన యుద్ధంలో ఉన్నంతకాలం మాకు జయం కలగదు. కాబట్టి తాత నీవు ఎలా నిర్జించాలి, నీ మరణ రహస్యం మాకు చెప్పు, నీవు ఇచ్ఛామరణం ఉన్నవాడే కాబట్టి నీవు నువ్వు వధించటం ఎలా అనేది మాకు చెప్పు అంటాడు. అప్పుడు పితామహుడు భీష్ముడు అంటాడు కదా, అది నేను ఇప్పుడే చెప్పలేను, నేను ఇప్పుడైతే నువ్వు వెళ్ళిపో, నువ్వు ఇది ఇప్పుడు చెప్పే విషయం కాదు, నువ్వు యుద్ధం చేయి అని అంటాడు. అన్న తర్వాత ఆయన ద్రోణాచార్యుడి దగ్గరికి వస్తాడు. ద్రోణాచార్యుడి దగ్గరికి వచ్చి ఆయన రథం చుట్టూ 3 సార్లు ప్రదక్షిణం చేస్తాడు. ప్రదక్షిణం చేసి ద్రోణాచార్యుడికి నమస్కారం చేస్తాడు. నమస్కారం చేస్తే అప్పుడు ద్రోణాచార్యుడు కూడా సరిగ్గా ఇదే మాట అంటాడు. ఏమంటాడంటే, నువ్వు నా దగ్గరకు వచ్చి ఆశీస్సులు కోరకపోతే, అనుమతి కోరకపోతే నిన్ను నేను శపించి ఉండేవాడిని అంటాడు. నీవు నన్ను అనుమతి కోరావంటాడు. అప్పుడు ధర్మరాజు అంటాడు కదా, ఇది నా బాధ్యత ఆచార్య గురువర్య, పెద్దల మీలాంటి పెద్దల అనుమతి తీసుకొని యుద్ధానికి రావటం అన్నది నాకు మర్యాద, ఇది నేను అందుకే పాటిస్తున్నానంటే నేను కౌరవుల పక్షాన యుద్ధం చేయడం తప్పనిసరి, ఎందుకంటే ఆయన నాకు తిండి పెడుతున్నాడు, ఆయన దగ్గర నేను ఉద్యోగం చేస్తున్నాను కాబట్టి ఆయన చెప్పినట్టు నేను వినాలి, ఆయన చెప్పినట్టు నేను దుర్యోధనుడు చెప్పినట్టు తప్పనిసరిగా యుద్ధం చేయాలి, కాబట్టి నేను చేయగలిగింది లేదు, ఇది కాక ఇంకేం చేయమంటావు కోరుకో అంటాడు. అన్న తర్వాత ఆయన చెప్తాడు కదా, ఆచార్య మీరు యుద్ధరంగంలో ఉన్నంత కాలం, మీరు ఆయుధం పట్టి యుద్ధం చేస్తున్నంత కాలం మేము గెలవలేము, మిమ్మల్ని ఓడించే మార్గం ఏంటి, మిమ్మల్ని జయించే మార్గం ఏంటి, మిమ్మల్ని వధించే మార్గం ఏంటి కూడా అని అడుగుతాడు. ధర్మరాజా ఇప్పట్లో నేను చెప్పలేను, అది మీకు తెలుస్తుంది, మీకే తెలుస్తుంది అని అంటాడు. అంతేకాకుండా ఇంకొక రహస్యం కూడా చెప్తాడు. నేను నా పుత్రుడి మరణాన్ని కానీ, నా పుత్రుడికి ఏదన్నా హాని జరుగుతుందని కానీ నమ్మదగిన వాళ్ళు చెబితే నేను అప్పుడు అస్త్రసన్యాసం చేస్తానని సూచనగా చెప్తాడు అనమాట. ఆ తర్వాత ఆయనకి నమస్కారం చేసి ఇంకా ముందుకెళ్తాడు. ముందుకెళ్ళి శల్యుడి దగ్గరికి వెళ్తాడు. శల్యుడు ధర్మరాజుకి మేనమామ, అంటే మాద్రి గారికి అన్న.
మేనమామ అయిన కారణంగా, పెద్దవాడైన కారణంగా, కౌరవుల పక్షాన ఉన్న కారణంగా ఆయన ఆయన దగ్గరికి పోయి నమస్కారం చేస్తాడు. నమస్కారం చేసి మీ ఆశీస్సులు కోరుతున్నాను, మీ అనుమతి కోరుతున్నాను యుద్ధం చేయడానికి అంటాడు. అంటే అప్పుడు శల్యుడు కూడా సరిగ్గా ఇదే మాట అంటాడు. నేను తెలిసో తెలియకో కౌరవుల పక్షానికి వెళ్ళిపోయాను, కౌరవుల పక్షాన్నే యుద్ధం చేస్తాను. నేను కౌరవుల పక్షాన యుద్ధం చేయటం కాకుండా ఇంకా నేనేం చేయగలను నువ్వు కోరుకోని అంటాడు. అప్పుడు అంటే అప్పుడు శల్యుడు, అప్పుడు ధర్మరాజు ఏమంటాడంటే, మామ నువ్వు మా పక్కన రమ్మని చెప్పి నేను కోరటం లేదు, నువ్వు వాళ్ళ పక్షానే ఉండు, కానీ మాకు సహాయం చేయి అని అంటాడు. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయంటాడు శల్యుడు. అయితే నీవు ఏదో ఒక రోజున కర్ణుడికి సారథ్యం చేయవలసి వస్తుంది. కర్ణుడికి సారథ్యం చేసేటప్పుడు కర్ణుడిని నిర్వీర్యపరిచే మాటలు మాట్లాడి మాకు సహాయం చేయమని అంటాడు ధర్మరాజు శల్యుడితోటి. ఇది ధర్మరాజు పాటిస్తున్న రాజనీతి. ఇలాంటి రాజనీతి పెద్దలను గౌరవించడం. అందుకే తిక్కన గారు ఏమంటాడంటే ధర్మరాజుని మెత్తని పులి అంటాడు. మెత్తని పులి అంటే పులి అది మెత్తగా ఉంటుంది, చాలా ధర్మాన్ని పాటిస్తున్నట్టుగా ఉంటుంది, కానీ పులి పులే. ఈ ఘట్టాలన్నింటినీ కూడా అటు వ్యాస భారతంలోనూ, తెలుగు మహాభారతం కవిత్రయం రాసినటువంటి తెలుగు మహాభారతంలో కూడా తిక్కన గారు ఈ ఘట్టాన్నంతా వర్ణించాడు. భీష్మ పర్వంలో కొన్ని పద్య గద్యాల్లో ఈ విషయం అంతా కూడా వర్ణిస్తాడు. ఒకటి రెండు పద్యాలు మనం చూడొచ్చు. అదేమంటాడంటే, అనవిని గాంగేయు దక్కట నీవిట్లు ననుదేక తక్కిన శాపమిత్తు వచ్చితి మేలయ్యే వైరుల నిర్జింపు మిదీనుగాక వరమెద్ది అయిన నడుగుము నీకుగా ననిసేయ కొక్కటి తక్కంగా అని తిక్కన గారి పద్యం. నీకుగా అనిసేయ ఈ ఒక్కటి తక్కంగా అంటే నీకోసం యుద్ధం చేసే ఈ ఒక్కటి తప్ప ఇంకేదైనా అడగమంటాడు అనమాట. అడిగితే హితమగు కార్యంబు మతి దలంపు, నీకు హితమయ్యే కార్యం తలంపమని చెప్పి ఈ శీర్ష పద్యంలో ఆయన అంటాడు. నను మార్కొని గెలువగా నయ్యనిమిషులకు నరిది అనుడు అట్లు అగుట కదా నిను వేడెదనని కుంతీ తనయుండు పలుకుటయు విని పితామహుడు కృపతో అంటాడు. ఏమంటాడంటే, చుట్టరికంబునన్ మనసు సొచ్చి నను కరగించి వేడినన్ దిట్టతనంబు ఓ విడిచి తీవ్ర రణంబు కడంక దక్కి నే పట్టిన ఆయుధంబు పెడబాసిన గాని వధింపబోలదు అట్టిట్టన కేగుము మీ పరుస ఇంతకాలము కాదు దానికి, ఈ కాలం దానికి కాదు. నేను ఆయుధం పట్టి నిలవగా వధింపపోలరు, ఎవరు కూడా వధించలేరు.
నేను పెడబాసిన ఆయుధం వదిలిపెడితేనే నన్ను మీరు గెలవగలరు అని చెప్పి తిక్కన గారు కూడా ఇలా భీష్ముడు చెప్పినటువంటి మాటలన్నీ అంటాడు. అయితే ఈనాటి రాజకీయాలలో ధర్మరాజు పాటించినటువంటి ఈ రాజనీతి ఎట్లెట్లా ఉపయోగపడుతుంది, ఎక్కడెక్కడ ఉపయోగపడుతుందని ఇప్పటి వాళ్ళు కూడా మహాభారతం చదివి తెలుసుకోవాలి. నిరాయుధుడై వైరుపక్షానికి వెళ్ళటం, వైరిపక్షంలో ఉన్నటువంటి పెద్దలను గౌరవించడం, పెద్దలను గౌరవించి వాళ్ళకి నమస్కారం చేసి వాళ్ళ ఆశీస్సులు పొందటం, ఇది చాలా ఈనాటి రాజకీయాలకు చాలా అవసరం. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఇలాంటి మాటలు కొన్ని గొప్ప గొప్ప మాటలు మాట్లాడారు. నేను కేసీఆర్ని ఆయన హాస్పిటల్లో ఉన్నప్పుడు కేసీఆర్ దగ్గరికి వెళ్ళి ఆయన్ని పరామర్శించి తర్వాత మీలాంటి సీనియర్ నాయకుల సలహాలు నా ప్రభుత్వానికి అవసరము, మీరు అసెంబ్లీకి రండి, మీరు చెప్పేటటువంటి నిర్మాణాత్మకమైన సలహాలు మేము వింటాము అని ఆయన మాట్లాడిన విషయాలన్నీ కూడా మీడియాలో వచ్చినాయి, బయటకు వచ్చినాయి అని విన్నాం మనం. ఇది చివరిదాకా కొనసాగాలి. ఇది ఒక అంటే అటు ప్రతిపక్షాలు కానీ ఇటు పాలకపక్షం కానీ ప్రజల కోసం పనిచేస్తున్నాము అనేటటువంటి ఈ ధ్యాస మనసులో ఉన్నప్పుడు ఇదిగో ఇలాంటి రాజకీయ సంబంధాలు కలుగుతాయి. ప్రతిపక్షం పట్ల పాలకపక్షానికి, పాలకపక్షం పట్ల ప్రతిపక్షానికి ఇలాంటి గౌరవాలు మిగులుతాయి. పివి నరసింహారావు గారు ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అది యుఎన్ఓకి ఒకళ్ళని పంపించవలసి వచ్చినప్పుడు ఆయన వాజ్పేయి గారిని పంపిస్తాడు. వాజ్పేయి అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాడు. కానీ పివి నరసింహారావు గారు ఆయన్ని గౌరవించి ఒకసారి ఆయన యుఎన్ఓకి వాజ్పేయిని పంపిస్తారు. వాజ్పేయితో పాటు ఇంకొక నాయకుడు కూడా వెళ్ళాడు, ఒక ముస్లిం నాయకుడు కూడా వెళ్ళాడు. ఆయన పేరు నాకు ఇమీడియట్గా గుర్తుకు రావట్లేదు. ఇలాంటి ఈ రాజకీయ వాతావరణం ప్రజాస్వామ్యంలో కూడా పరిఢవిల్లాలి. ధర్మరాజు పాత్ర మనకు చాలా చిత్రంగా కనిపిస్తుంటుంది. చాలా సందర్భాల్లో ఇగో ఇలాంటి ప్రవర్తన మనకు చాలా కనిపిస్తుంటుంది. మిత్రులారా, ఇలాంటి సాహిత్య చర్చల కోసం, సామాజిక చర్చల కోసం PuliKannu the WidEye ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మిత్రులందరికీ షేర్ చేయండి. నమస్తే.